ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పదవులపై నేతలు ఆశలు పెట్టుకున్నారు. వెంటనే జాబితా సిద్ధం చేయాలని జీఏడీకి ఆదేశాలిచ్చారు ఏపీ cm chandrababu naidu. ఈ నెల పదిహేనవ తేదీలోగా కీలక పోస్టులు భర్తీకి chandrababu ప్రయత్నం చేస్తున్నారు. గతంలోలాగా ఎక్కువ కాలం వేచి చూడకుండా పోస్టులు భర్తీ చేయాలని chandrababu భావిస్తున్నారు. బీజేపీ, జనసేన నేతలకు నామినేటెడ్ పోస్టుల్లో భర్తీలో అవకాశం ఇవ్వనున్నారు. నామినేటెడ్ పోస్టుల వివరాలను అందజేయాలని జీఏడీకి సర్క్యులర్ ఇచ్చారు. ఈ నెల ఎనిమిదవ తేదీలోపు పూర్తి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం సూచించింది. ఇంకోవైపు పార్టీలో కీలక పదవులను కూడా కొందరు ముఖ్య నేతలకు ఇచ్చేందుకు కసరత్తు ప్రారంభించారు. దీంతో ఏపీలో నామినేటెడ్తో పాటు పార్టీ పదవుల పండుగ మొదలు కానుంది. గత ఐదేళ్లుగా పార్టీ కోసం పనిచేసిన వారికే పదవులు రానున్నాయి. ఆనాడు ప్రతిపక్షంలో ఒత్తిళ్లను తట్టుకుని పార్టీ కోసం పనిచేసిన నేతలు, కార్యకర్తలకు నామినేటెడ్ పదవుల్లో అగ్ర ప్రాధాన్యత ఇవ్వాలని chandrababu నిర్ణయం తీసుకున్నారు. ఒకవైపు కేసులు, ఇంకోవైపు ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూటమి పార్టీ విజయానికి కృషి చేసిన వారికి కీలక పదవులు కట్టబెట్టాలని నిర్ణయించారు. నామినేటెడ్ పదవులన్నీ ఇటు పార్టీ అటు ప్రభుత్వానికి మధ్య పూర్తి సమన్వయం ఉండేలా రూపొందిస్తున్నారు. దీనిపై TDP ప్రోగ్రామ్స్ కమిటీ కార్యాచరణను మొదలుపెట్టింది. మండల స్థాయి నుంచి నియోజకవర్గాలు, జిల్లాలు, రాష్ట్ర స్థాయిలో పార్టీల కోసం పనిచేసిన నేతల వివరాలను ఇప్పటికే సేకరిస్తున్నారు. గతంలో cm chandrababu ప్రకటించిన విధంగానే పనిచేసిన నేతలకు ర్యాంకింగ్ ఇస్తూ వాటి ఆధారంగానే నామినేటెడ్ పదవులను కట్టబెట్టనున్నారు. రాష్ట్ర స్థాయి పోస్టులకు సంబంధించి ఇప్పటికే అధిష్టానం కొందరు నేతలను గుర్తించి పదవులనిచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇక కార్యకర్తలకు, మండల, నియోజకవర్గ స్థాయి నేతలకు పార్టీ కమిటీల్లో ప్రమోషన్లు ఇవ్వనున్నారు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కొందరికి అవకాశం కల్పించనున్నారు. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ ఆశావాహులు పార్టీ అగ్రనాయకత్వానికి, ముఖ్యమంత్రి chandrababu, యువనేత లోకేష్కు దరఖాస్తులు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి తొలి విడత ప్రకటన ఈ నెల పదిహేనున వెలువడనున్నట్లు తెలుస్తోంది. వివిధ కార్పొరేషన్లు, సొసైటీలు, ప్రత్యేక బాడీలకు చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లను భర్తీ చేయనున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీలో తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలైన జనసేన, బీజేపీలకు ప్రాధాన్యమివ్వనుంది. కొన్ని కీలక కార్పొరేషన్లు, సొసైటీలకు చైర్మన్లు, డైరెక్టర్ల పదవులు కట్టబెట్టనున్నారు. దాదాపు తొంభై నామినేటెడ్ పోస్టులకు తొలి దశలో భర్తీ చేయనున్నట్లు తెలుస్తోంది. వీటిలో ముప్పై నుంచి నలభై శాతం పదవులు మిత్రపక్షాలకు దక్కే అవకాశమున్నాయి. ఎలాంటి సిఫార్సులకు, ఒత్తిళ్లకు తావులేకుండా కష్టించి పనిచేసిన నేతలకు, కార్యకర్తలకు మాత్రమే పదవులు దక్కేలా TDP అధిష్టానం పక్కా ప్లానింగ్తో ముందుకు వెళుతోంది. TDP కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక విభాగం నేతలను గుర్తిస్తూ ఒక చిట్టాను సిద్ధం చేస్తోంది. ఇప్పటికే కొన్ని పదవులకు సంబంధించిన రెండు పార్టీలు ఒక లిస్టును అధిష్టానం ముందుంచినట్లుగా సమాచారం. త్వరలోనే ముఖ్యమంత్రి chandrababu naidu నామినేటెడ్ పోస్టులపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఆషాఢమాసం పూర్తయ్యేలోపు నామినేటెడ్ పోస్టులు భర్తీ అవుతాయని ఆశావాహులు భావిస్తున్నారు. ఆశావాహులు భావిస్తున్నారు. ఆశావాహులు.